పూర్తి వివరాల కోసమై స్క్రీన్ మీద కనిపిస్తున్న మొబైల్ నెంబర్ కాల్ చేయండి. షరతులు వర్తిస్తాయి. ఈ మిషన్లో బొఫే ప్లేట్ తయారు చేసుకోవచ్చు. ఎక్స్ట్రా కనుక్కొని హోటల్ పార్సల్ కట్టే సిల్వర్ గోల్డ్ ప్లేట్లు కూడా తయారు చేసుకోవచ్చు. కానీ ఈ మిషన్లో ఎలాంటి టిఫిన్ ప్లేట్లు తయారు చేసుకోలేమని మీకు అందరికీ తెలియజేస్తున్నాను. మన మిషన్ కొనుక్కున్న తర్వాత దీనికి వచ్చే 1 HP మోటార్ని ఇంటి కరెంట్ కాకుండా దీనికి సపరేట్గా commercial category to meter fit చేసుకోవడం వల్ల భవిష్యత్తులో ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ నుంచి మనకి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవని మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ఎవరైతే మిషన్ కొనుక్కొని రా మెటీరియల్ కొనుక్కొని తయారు చేసుకున్న ప్లేట్స్ మనం సొంతంగా అమ్ముకునే విధానం ఉంటేనే వ్యాపారం మొదలు పెట్టవలసిందిగా కోరుతున్నాను. సో మన దగ్గర ఎవరైతే కొత్త మిషన్ కొంటారో వారికి మాత్రమే రా మెటీరియల్ సదుపాయం కలదు. ఈ మిషన్ కొనుక్కున్న తర్వాత దీనికి పూర్తిగా 1 ఇయర్ గ్యారంటీ ఉంటుందని మీకు అందరికీ సలహా ఇస్తున్నాను. సో మనము రా మెటీరియల్ విషయానికి వస్తే ఈ రా మెటీరియల్ రేట్లు అనేటివి వారానికి ఒకసారి, 10 రోజులకు ఒకసారి రేట్లు స్వల్పంగా పెరుగుతూ ఉంటాయని మీకు అందరికీ తెలియజేస్తున్నాను. సో రా మెటీరియల్ వివరాలు తెలుసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మొబైల్ నెంబర్ కాల్ చేసి మీరు వివరాలు తెలుసుకోవచ్చని మీకు అందరికీ సలహా ఇస్తున్నాను.